ఏమండి, మన కొడుకు పెళ్ళికి ఇంకా వారం రోజులే టైం ఉంది, ఎలా అండి అని అంటుంది భార్య. ఏముంది, ఎలాగో కొంచెం అప్పు ఉంది, ఇంకా తీసుకొద్దాం, ఒక్క కొడుకు ఎంత ఘనంగా చేయాలి పెళ్ళి అని అంటాడు భర్త. ఆలోచించండి మన స్తోమత గురించి. ఇప్పటికే పుట్టెడు అప్పులతో బాధపడుతున్నాం, ఘనంగా అని గొప్పలకు పోయి తిప్పలు, తర్వాత ఎందుకు ఇదంతా అని అంటుంది భార్య. అలా ఏమి కాదే, కష్టపడి చదివించాం, మంచి స్టేజ్కి వాడిని తీసుకొచ్చాం, వాడు ప్రేమించిన అమ్మాయికి కూడా జాబ్ ఉంది, అందుకే కదా ఒప్పుకున్నాం, కొన్నాళ్ళు కష్టపడితే అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి 50 లక్షలు అప్పు చేసి ఘనంగా కొడుకు పెళ్లి చేస్తారు. ఇక అంతే, చాలా కుటుంబాల్లో జరిగేవే. కొన్నాళ్ళు బాగున్నారు, మంచిగా చదువుకున్న కోడలు ఈ ఇంట్లో ఉండలేకపోయింది. నాన్న మేము వేరే కాపురం పెడతామని చెప్పి వచ్చాను కొడుకు. ఇష్టం లేని వాళ్ళు కష్టంగా ఎన్నాళ్ళు ఉంటారా, వెళ్ళండి అని తను తెచ్చిన అప్పు లిస్ట్ ఇచ్చారు నాన్న. నాన్న నా పెళ్ళికి ఇంతెందుకు ఖర్చు అయింది అని అంటాడు కొడుకు. అరే ప్రతి రూపాయి లెక్కేలా చెప్తారా, ఘనంగా ఊరికేనే అయిందా పెళ్ళి, అలా చేశాను అని అంటాడు తండ్రి. మధ్యలో కోడలు వచ్చి, మావయ్య ఎంత ఘనంగా చేసినా ఇంత ఖర్చు రాదు, ఇంత కట్టమంటే ఎలా కడతాం అనగానే కళ్ళద్దాలు తీసి కళ్ళల్లో నీళ్ళు తుడుచుకుంటూ, ఏమీ కట్టక్కర్లేదమ్మా, నా రెక్కలు ఇంకా విరిగిపోలేదు, నేను కట్టుకుంటాలే, వెళ్ళండి, వెళ్ళి మీరు సుఖంగా ఉండండి అని పంపించేస్తాడు. ఏమీ మాట్లాడకుండా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, తల్లిదండ్రుల్ని నువ్వేం చేసావని అడిగే కొడుకులు కూతుళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నాకు తెలిసి వాళ్ళంత మూర్ఖులు ఎవరూ ఉండరు. జన్మనిచ్చారు చాలు, ప్రాణం పోసారు అది చాలు. ఇప్పుడు ఆ తండ్రి బ్రతికేంటి? కామెంట్లో స్టోరీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా కూడా ఉంటారేమో, ఇది జస్ట్ అనుకుని రాసిన కదా, ఏదో పోయింది అనిపించింది అట్లా ఉంటారేమో ఇలా కూడా అని కదా. తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరి తెలుసుగా. మీ నవీన్ నాని.